Shankar Vilas over bridge విస్తరణ డిజైన్ మార్చాల్సిందేనని జేఏసీ నేతలు పట్టుబడుతున్నారు. ఈ మేరకు సాధన సమితి ప్రతినిధులు గురుదత్, శ్రీనివాసరావు తదితరులు బుధవారం మీడియాతో మాట్లాడారు. సేతు బంధు పథకం ద్వారా బ్రిడ్జి విస్తరణ పనులు చేపట్టడమే సమస్య ఆరంభమైంది అని చెప్పారు. కేవలం తొంభై ఎనిమిది కోట్లతో ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఓవర్ బ్రిడ్జ్ నిర్మిస్తే భవిష్యత్తులో అనేక సమస్యలు వస్తాయని తెలిపారు. వ్యాపారస్తులు నగర ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు చేపడితే భవిష్యత్తులో ఉద్యమాలు చేయక తప్పదని వారు స్పష్టం చేశారు.
దానివల్ల ఇంపాక్ట్ తక్కువ ఉంటుందనే ఉద్దేశంతో మేము కూడా ఆ ప్రపోజల్ని, జయదేవ్ గారు పెట్టిన ప్రపోజల్నే.
గురుదత్ గారు పేరు చెప్పి చెప్పండి. ఎస్టాబ్లిష్మెంట్ అవన్నీ చెప్పండి.
గురుగారు.
నా పేరు నడింపల్లి గురుదత్, అడ్వకేట్ని. Arundelpet Brodipet shop keepers and building owners association కార్యదర్శిగా ఉన్నాను. ఈ సంస్థని రెండు వేల పదహారులో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ సంవత్సరంలోనే ఈ అరండల్పేట శంకర్ విలాస్ బ్రిడ్జి రోడ్డు ఏదైతే ఉందో లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ సెంటర్ వరకు నూట ఇరవై అడుగులు వైడెన్ చేయాలనే ప్రపోజల్తో వచ్చినప్పుడు ఆ రోజు ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారి దగ్గరికి మేము రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్ళి, సార్ ఫ్లైఓవర్ కడితే, సింగిల్ పిల్లర్ ఫ్లైఓవర్ కనుక కట్టితే ఈ రోడ్డు వైడెన్ చేసినా ఉపయోగం ఉంటుంది, లేకపోతే దానివల్ల అంత ప్రయోజనం ఉండదు అనగానే ఆయన మా కోరికను మన్నించి వెంటనే స్పందించి రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఆనాటి అయ్యన్న పాత్రుడు గారు ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు రెండు వేల పదిహేడులో ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. వారిని తీసుకుని ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని వెంట పెట్టుకుని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ని సందర్శించి ఇమ్మీడియట్గా నూట అరవై ఏడు కోట్లతో ముందర ఆర్యూబీలు వేసి తర్వాత ఆర్ఓబి కట్టే ప్రపోజల్తో అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజు మీడియా సముఖంగా ప్రకటించున్నారు. అది రకరకాల కారణాలు, ప్రభుత్వం మారడం వల్ల కానీ ఏదైనా కానీ అది పక్కకి వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. మన అదృష్టం కొద్దీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా ఏర్పడడం, ఆయన మంచి ప్రయత్నం చేసి ఇక్కడికి ఫ్లైఓవర్ శాంక్షన్ చేయించుకొచ్చారు. ఒకటి పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్ల లెంత్తో ఫ్లైఓవర్ వస్తుంది, ఆర్యూబీ వస్తుంది అని ఆశించాం. కాకపోతే మా ఆశ్చర్యానికి ఆర్అండ్బి అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఈ విషయం ఎంత బ్రిడ్జ్ వస్తుందని కానీ ఏ విషయం కూడా తెలియజేయలేదు. మేము పలుమార్లు వెళ్ళి మీటింగుల్లో కలిసాము, స్టేక్ హోల్డర్స్ అందరం వెళ్ళి మీటింగులు కండక్ట్ చేసాము. మేము అడిగినప్పుడు ఈ బ్రిడ్జి డిజైన్ ఎలా వస్తుందండి అంటే ఎవరూ చెప్పలేదు. తర్వాత సర్ప్రైజింగ్గా మార్చి నెలాఖరులో ఆర్అండ్బి వాళ్ళ వెబ్సైట్లో ఈ బ్రిడ్జికి టెండర్స్ కాల్ఫర్ చేశాము అని తెలిసి ఆ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి మేమే తీసుకున్నాం. ఆ బ్రిడ్జి డిజైన్ ఎలా ఉంటుంది ఏమిటి అని చూద్దామని మేము డౌన్లోడ్ చేసి తీసుకున్నాం.
శ్రీనివాసరావు అండి నా పేరు. Arundelpet, Brodipet shop owners and shop keepers welfare association మెంబర్గా దాని తరపున నేను ఇప్పుడు చెప్తున్నానండి. యాక్చువల్గా ఈ ఫ్లైఓవరు, బ్రిడ్జి ఈ తతంగం అంతా రన్ అవుతూ ఉండగా మేము ఆల్రెడీ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ఆర్అండ్బి అఫీషియల్స్కి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఎస్పీ వీళ్ళందరికీ కూడా మేము రిప్రజెంటేషన్స్ పెట్టాము. పెట్టినప్పుడు వాళ్ళు ఒకటి రెండు సార్లు మమ్మల్ని పిలిచారు. మేము చెప్పదలుచుకున్న వెర్షన్స్ అన్నీ మేము చెప్పాము. కానీ అందులో ఏ ఒక్క సజెషన్ కూడా వాళ్ళు పాటించలేదు. ఫ్లైఓవర్ నిర్మించడానికన్నా ముందుగా ఎక్కడెక్కడ ఆర్యూవీలు కట్టవచ్చో అక్కడక్కడ ఆర్యూవీలు కట్టి ఆ తర్వాత ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ మొదలేసుకోండి అని చెప్పాము. మేము మొదటి నుంచి చెబుతుంది ఫ్లైఓవర్, ఫ్లైఓవర్, ఫ్లైఓవర్. ఎక్కడ బ్రిడ్జి అన్నమాట మేము వాడలేదు. ఎందుకంటే బ్రిడ్జి అంటే జస్ట్ ఏదైనా ఒక అబ్స్టకిల్ ఉంటే దాన్ని దాటడం కోసం మాత్రమే బ్రిడ్జి వాడతాం. కానీ ఫ్లైఓవర్ అంటే it's an elevated flyover. ఎక్కడైతే ట్రాఫిక్ కంజెషన్ ఉంటుందో ఆ ట్రాఫిక్ కంజెషన్స్ని క్రాస్ రోడ్స్ అలాంటివి ఉన్న చోట సిగ్నల్ లైట్స్ని అవాయిడ్ చేయటం కోసం ఫ్లైఓవర్ వేస్తారు. ఇప్పుడు గుంటూరుని ఇందాక మన వాళ్ళు చెప్పినట్లు రెండే రెండు సెంటర్లు, bus stand centre, Jinnah tower centre దాటి వస్తే అరండల్పేట, బ్రాడీపేట అని అంటారు. గుంటూరు అంటే ఈ నోటేషన్తోనే ఎక్కడైనా తెలుస్తుంది, మనం ఎక్కడ పొరుగురులో ఎక్కడ అడిగినా కానీ. అంత ప్రాముఖ్యం ఉన్న ఈ ఫ్లైఓవర్ సెంటర్ని, బ్రాడీపేట అరండల్పేట సెంటర్ని ఒక చిన్న బ్రిడ్జితో సరిచేయాలని వీళ్ళు అనుకుంటున్నారు. అదొక చిన్న తప్పండి. ఆ రోజున బ్రిడ్జి కట్టారంటే అరవై సంవత్సరాల క్రితం యాభై ఎనిమిదిలోనే వాళ్ళు లెక్కేసుకొని అన్నీ చూసుకొని ఇక్కడ కట్టొచ్చు అనుకున్నారు. అరవై ఏళ్ల తర్వాత అదే బ్రిడ్జి ఎలా సరిపోతుంది? ఎంత ట్రాఫిక్ పెరిగింది? నేను ఇందాక కూడా చెప్పాను, ఎట్లాగంటే ముప్పై నాలుగు లైన్లు ఈ రోడ్లోకి వచ్చి మెర్జ్ అవుతున్నాయండి. అరండల్పేట పద్దెనిమిది లైన్లు, బ్రాడీపేట ఏడు లైన్లు, Koritepadu, Lakshmipuram, Amaravati road, Hindu college road, market road, collectors road, women's college road, general hospital road, medical college road, ముప్పై నాలుగు లైన్లు. క్లియర్గా నేను చెప్పింది ముప్పై నాలుగు. ఈ ముప్పై నాలుగు కూడా ఇంకా ఉన్నదండి డెప్త్ చెప్పాలంటే. ఎందుకంటే లక్ష్మీపురం లైన్ వస్తున్నదంటే ఒక లక్ష్మీపురం లైన్ కాదు, ఇక్కడ నేను మీకు అది ఒక లైన్గానే చెప్పాను. లక్ష్మీపురానికి వచ్చి జాయిన్ అయ్యాయి.